హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక అగ్రికల్చర్ ప్రోడక్ట్ అయితే రికమెండ్ చేయబోతున్నాను. దాని పేరే బ్లాక్ బస్టర్. ఈ బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ వాడడం వల్ల మనకి మిరప తోటలో తలెత్తే ప్రధానమైన సమస్య వేరుకుళ్ళు కావచ్చు, కాండం కుళ్ళు కావచ్చు, ఇటువంటి సమస్యలను ఇది తగ్గిస్తూ మనకి వేరు వ్యవస్థను బాగా వృద్ధి చేస్తుంది, బ్యాక్టీరియాను కూడా బాగా పెంచుతుంది. సో బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ వాడడం వల్ల మనకి వేరు వ్యవస్థ బాగా పెరిగి మిరపలో మంచి లాభాలు కూడా పొందుకోవచ్చు. ఇంకపోతే మనకి ఇది మనకి మిరప తోటలో లాస్ట్ దుక్కులోనే వేసుకోవచ్చు, లేదా మిరప పంట వేసిన పదిహేను రోజుల తర్వాతైనా వాడుకోవచ్చు. ఇది మనకి మోతాదు చొప్పున ఎకరానికి లీటర్ చొప్పున మనకి ఇసుకలో లేదా ఫెర్టిలైజర్తో పాటు కలిపి చల్లుకోవాలి. సో ఇదండి మనకి మిర్చి పంటలో బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ వాడడం వల్ల మంచి లాభాలను అయితే పొందుకోవచ్చు. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న డిస్ప్లేలో నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో కొన్ని నెంబర్స్ అయితే నేను పెట్టడం జరుగుతుంది. ఈ ప్రోడక్ట్ మీరు కావాలనుకుంటే మీరు వెంటనే మనకు సంప్రదించి బ్లాక్ బస్టర్ ప్రోడక్ట్ని అయితే మీరు సంపాదించుకోవచ్చు. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితి కూడా వివరించుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే గత వీడియోలో చెప్పినట్టుగానే వర్షాలు అనేటివి మనకి చెదురుమదురుగానే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే నిన్న రాత్రి మనకి సత్యసాయి జిల్లాతో పాటుగా మనకి అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లా అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురవడం జరిగింది. కానీ రానున్న నలభై ఎనిమిది గంటల పాటు అంటే ఈరోజు పదమూడవ తారీఖు అంటే ఈ రోజు నాడు రేపటి రోజు నాడు మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉంటాయి. గత వీడియోలో మనం చెప్పినట్టుగానే పదిహేనవ తారీఖు నుండి అంటే ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణ, రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాల జోరు మరింత పెరిగి కోస్తాంధ్రలో కూడా వర్షాలు కాస్త పెరిగే అవకాశం అయితే మనకు రానున్న రోజుల్లో కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే స్టా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియో స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా నిర్మలమైన ఆకాశం, అంటే ఎక్కడ కూడా మేఘాలు లేని పరిస్థితి మనకు కనిపిస్తోంది. అటు బంగాళాఖాతం కావచ్చు, ఇటు అరేబియా సముద్రంలో కూడా ఎక్కడ కూడా మనకి మేఘాల గుంపు, అంటే వాతావరణం అనేది మనకి చాలా నిర్మలంగా, ఆకాశం కూడా చాలా నిర్మలంగా ఉంటూ చాలా ప్రాంతాల్లో ఎండ అనేది ప్రస్తుతం మనకి కాస్తుందండి. ఇదండి మనకి ప్రస్తుతం చూసుకుంటే వాతావరణ విశ్లేషణ. మరి రానున్న ఇరవై నాలుగు గంటల పాటు వర్షపాతం వివరాలు ఒకసారి చూసుకుందాం. రానున్న ఇరవై నాలుగు గంటల పాటు మనకి చెదురు మదురుగానే తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. భారీ వర్షాల ముప్పు మనకి ఎక్కువ ప్రాంతాల్లో లేదు. అక్కడక్కడ మాత్రం మనకి భారీ వర్షం కాస్తంత తక్కువ తక్కువ సమయం పాటు నమోదే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ఒకసారి ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. మనకి రానున్న ఇరవై నాలుగు గంటల వర్షాలు చూసుకుంటే శ్రీకాకుళం జిల్లా, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా మనకి విశాఖపట్నం సరిహద్దు విశాఖపట్నంకి కాస్తంత మనకి అవుట్స్కట్స్ అంటే నగర శివార్లు ప్రాంతాలు లేదా విజయనగరంలోని పలు ప్రాంతాలు అక్కడక్కడ మనకి చెదురుమదురుగా భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. సాయంకాల సమయంలో మనకి విశాఖపట్నం నగర పరిస సమీప ప్రాంతాల్లో మనకి వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లాతో పాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా చెదురుమదురుగానే ఉంటాయి. ఉభయ గోదావరి జిల్లాలతో పాటుగా ఏలూరు, కోనసీమ, కాకినాడ జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగానే అక్కడక్కడ వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. చాలా తక్కువ ప్రాంతాల్లో.
మధ్య కోస్తాంధ్ర అంటే విజయవాడ, గుంటూరు, పల్నాడు, అదేవిధంగా మనకి కృష్ణా, బాపట్ల జిల్లాల్లో కూడా మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మనకి వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం మీద మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కనిపించట్లేదు. ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లా, అదేవిధంగా పల్నాడు జిల్లాలో కూడా అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు పరిమితమయ్యే అవకాశం ఉంది. నంద్యాల, కర్నూలు జిల్లాలో కూడా చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. కడప జిల్లాతో పాటుగా తిరుపతి, చిత్తూరు జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా మనకి అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో దక్షిణ భాగాల్లో మనకు అధికంగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా సత్యసాయి జిల్లాలో మనకి హిందూపురం కావచ్చు, పుట్టపర్తి కావచ్చు, ఈ తదితర ప్రాంతాల్లో మన మనకి వర్షాలు మనకి ఎక్కువగా ఉండే అవకాశం మనకి నేడు సాయంకాల సమయం కనిపిస్తోంది. అదేవిధంగా మనకి అనంతపురం జిల్లాలో దక్షిణ భాగాలు అంటే ముఖ్యంగా మనం చూసుకుంటే రాయదుర్గం కావచ్చు, కళ్యాణదుర్గం, అనంతపురం దిగువ భాగాలు, ధర్మవరం ప్రాంతం అంటే ఈ పరిసర ప్రాంతాల్లో మనకు వర్షాలు కాస్త అధికంగా ఉండే అవకాశం ఉంది. మనకి అన్నమయ్య జిల్లాలో మదనపల్లితో పాటుగా మనకి కొన్ని మనకి పశ్చిమ భాగాలు మదన అన్నమయ్యతో పాటుగా అన్నమయ్య జిల్లాలోని పశ్చిమ భాగాలు కాస్తంత కర్ణాటక దగ్గరగా ఉండే ప్రాంతాలతో పాటుగా కడప జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే రాజంపేట, రాయచోటి ఇటువంటి ప్రాంతాల్లో కూడా వర్షాలు కాస్త అధికంగా ఉండే అవకాశం. ముఖ్యంగా చూసుకుంటే ఈ భాగం అంటే బళ్ళారి నుంచి మనకి అప్ టు మనకి హిందూపురం వరకు, హిందూపురం నుండి ధర్మవరం వరకు, ధర్మవరం నుండి మనకి మదనపల్లి ప్రాంతం వరకు కూడా ఎక్కువ చోట్ల వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. అనంతపురం దక్షిణ భాగాలు, అదేవిధంగా మదనపల్లి, అన్నమయ్య జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లాలో అనేక ప్రాంతాల్లో మనకి నేడు వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా రాత్రికాల సమయంలో మనకి వర్షాలు ఈ ప్రాంతంలో అధికంగా ఉండే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఎక్కువగా వర్షాలు కురిసే ప్రాంతం అయితే సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య జిల్లా. మిగతా అన్ని చోట్ల కూడా మనకి చెదురు మాదిరిగానే అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కాస్త విస్తారంగా ఉండే ప్రాంతాలు అయితే సత్యసాయి, అన్నమయ్య, అనంతపురంలోనే దక్షిణ భాగాల్లోనే మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే మనకి మధ్య తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాస్తంత మనకి హైదరాబాద్కి ఎగువగా ఉన్న ప్రాంతాలు అంటే మెదక్ కావచ్చు, మేడ్చల్ కావచ్చు, మనకి కాస్తంత నిజామాబాద్, ఇంకా పోతే మనకి కామారెడ్డి, నిర్మల్, సిరిసిల్ల, అదేవిధంగా జగిత్యాల, వరంగల్ ఈ ప్రాంతాలు, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో కాసింత వర్షాలు మనకి అధికంగా ఉంటూ అక్కడక్కడ మోస్తరుగా పలు ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం మనకి భారీ వర్షం కురుస్తోంది. అక్కడక్కడ మనకి వర్షాలు కూడా మనకి హైదరాబాద్ నగరంలో రాత్రి సమయంలో కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. రేపు తెల్లవారుజామున మళ్ళీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా తెలంగాణ కూడా చూసుకుంటే మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. కాస్త మధ్య భాగాల్లో కొంచెం అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. దక్షిణ భాగాలతో పాటుగా తూర్పు భాగాలు, ఉత్తర భాగాల్లో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుందండి. ఇదండి మనకు ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే ఉత్తర కోస్తాంధ్రలో కొండ ప్రాంతాలతో పాటుగా పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం నగర శివారు ప్రాంతాలు, విజయనగరం జిల్లాలో అక్కడక్కడ మనకి కాస్తంత భారీగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. సత్యసాయి, అన్నమయ్య, అదేవిధంగా మనకి కాస్తంత చూసుకుంటే సత్యసాయి, అన్నమయ్య, కాస్తంత మనకి మదనపల్లి ప్రాంతం, ఓకే, అనంతపురంలో దక్షిణ భాగాల్లో ఈ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. చూసుకుంటే వర్షాలు మనకి ప్రస్తుతం చెదురుమదురుగానే కొనసాగే అవకాశం రానున్న నలభై ఎనిమిది గంటల పాటు కూడా కనిపిస్తుంది. కానీ రానున్న రోజుల్లో ముఖ్యంగా పదిహేనవ తారీఖు నుంచి వర్షాల యొక్క తీవ్రత కావచ్చు, జోరు కావచ్చు మనకి ఉభయ తెలుగు రాష్ట్రాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. నలభై ఎనిమిది గంటల తర్వాత వర్షాలు మరింత పుంజుకునే అవకాశం ఉంది. ఎక్కువ ఎక్కువ శాతం వర్షాలు ముసురు వాతావరణం టైప్ ఉండవండి. ఎక్కువ శాతం మనకి పగలంతా ఎండ కాస్తూ సాయంకాల సమయంలో థండర్ స్టార్మ్స్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే మనకు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మంచి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ అందుతాయండి. Thank you for watching అండి. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Signing off East Coast weather.